మూడవది ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. బిల్వం చాలా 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 గొప్పది.
అవును.
ఎంతటి గొప్పదంటే మనకి భూమి చుట్టూ ఉన్న ఓజోన్ లేయర్ అనేది ఏదైతే ఉందో అది భూమి వాతావరణంలో ఉన్న తేమని కాపాడుతూ వస్తుంది.
ఉమ్. ఉహు.
ఆ తేమ లేకపోతే వాతావరణం వేడెక్కిపోతుంది, దాన్ని భరించడం చాలా కష్టం.
అవును.
అటువంటి ఓజోన్ లేయర్కి అధిపతిగా ఉన్నది ఎవరు అంటే లక్ష్మీదేవి. ఈ బిల్వానికి కూడా అధిపతి లక్ష్మి. ఆ స్వరూపాన్ని నిత్యము పూజించడము. ఈ బిల్వం ఎవరెవరికి ఇష్టము అంటే శివుడికి అని ప్రత్యేకించి అంటారు, కానీ విష్ణుమూర్తికి కూడా ఇష్టం.
శివుడికి అంటుంటారు. ఓకే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల దగ్గర మనకి ఈ Bilva వృక్షాలు చాలా విశేషంగా ఉన్నాయి.
అవును. ఉహు.
స్వామివారికి కూడా బిల్వాలతో పూజ చేస్తూ ఉంటారు.
ఉహు.
అలాగే విష్ణుమూర్తికి శివుడికి కూడా ప్రీతికరమైనవే.